అస్మరుభ్యో నమః. ఈరోజు మంగళవారం, ఆషాఢ మాస శుక్లపక్ష తదియ తేదీ ఉదయం ఆరు గంటల తొమ్మిది నిమిషాల వరకు, తదుపరి చవితి. ఆశ్లేష నక్షత్రం ఉదయం ఏడు గంటల యాభై రెండు నిమిషాల వరకు, తదుపరి మఖా నక్షత్రం. ఆశ్లేష మఖా నక్షత్రంలో యుతితో కలిసినటువంటి మంగళవారం దండాయుధపాణి సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన నాగదోషాన్ని, కుజదోషాన్ని, కాలసర్పదోషాన్ని పోగొడుతుంది. కాబట్టి ఈరోజు సుబ్రహ్మణ్య స్వామిని దర్శించి స్వామివారి ముందు మినుముల పిండి దీపం అంటే కొద్దిగా మినుముల పిండిలో పచ్చిపాలు కలిపి పిండి ప్రమిదగా చేసుకొని ఆ పిండి ప్రమిదల్లో ఒక స్పూను తేనె, ఆవు నెయ్యి లేక నూనె కానీ పోసి దీపం పెట్టడం ద్వారా సుబ్రహ్మణ్య స్వామి యొక్క అనుగ్రహంతో జాతకంలో తీవ్రమైన కుజ రాహు యొక్క దోషము, నాగదోషము తొలగి దీర్ఘకాల సమస్యలకు విశేష అనుకూల ఫలితము, భార్యాభర్త మీద అన్యోన్యత, భూ సంబంధమైన సమస్యలకు విశేష అనుకూల ఫలితము, ప్రభుత్వ కోర్టు సమస్యలను జయము, ఉద్యోగ వ్యాపార ప్రయత్న సిద్ధి ప్రాప్తిస్తుంది. శుభం భూయాత్.